గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనపడటం లేదు మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఏ పని ప్రారంభం చేసినా తొందరగా జరగదు ఒకటికి పదిసార్లు తిరగడం ఒకే పనిని ఎక్కువగా వ్యవహారం చేయడం ఇలాగా అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఇక కుటుంబంలో కలహాలు కానీ మనస్పర్ధలు కానీ అపార్థాలు కానీ ఇవి రావడం వల్ల మానసిక అశాంతి కుటుంబ చికాకులు పెరిగిపోయి పరస్కారపడతాం జాగ్రత్తగా ఉండాలి ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు మానసిక ఒత్తిడి ఆందోళన కనపడుతోంది జాగ్రత్తగా ఉండాలి సంపాదన కన్నా ఖర్చు అధికమవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త అలాగే రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడం అమ్మ సమయానికి అనుకున్న డబ్బులు రాకపోవడము మొండి బకాయల ఇబ్బందులు ఎక్కువ కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ వచ్చినటువంటి అవకాశాలని మీ అంతా మీరే చేజార్చుకునే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అలాగే బంధువులకి సంబంధించినటువంటి విషయాలు కూడా అంటే ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందనో ఏదైనా దూరపు బంధువులకు ఏదైనా తేడా వచ్చిందో చెడు వార్తలు వినే అవకాశాలు కనబడుతున్నాయి లేదా మిత్రులతోటి శత్రువులతో కూడా అనవసరమైనటువంటి వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి విదేశీ ప్రయాణాలు కానీ లేదా విదేశీ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది విదేశీ వేసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి విదేశాలు ఉండేవారు కూడా రాకపోకల వ్యవహారాలు ఇబ్బందులు కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఎదుటివారికి మీ మీద ఈర్ష్య ద్వేషము అసూయ పెరిగి బాగా పెరిగిపోతాయి నరదిష్టి బాగా పెరిగిపోతుంది మీకు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా అసంతృప్తి మానసిక ప్రశాంతత లేకపోవడము ఎంత ఉన్నా తృప్తి లేకపోవడము ఏదో అలజడి ఏదో తప్పు చేసేస్తున్నాం అనేటటువంటి భయాందోళనలు ఇలాంటివి కనపడుతుంటే కొంచెం మనోని నిగ్రహాలు ప్రయత్నం చేయండి ముఖ్యంగా అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల ఖర్చులు పెరగడం వల్ల తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల సమస్యలు ఎదుర్కొనే ఉన్నాయి జాగ్రత్త అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు స్థలాలు పొలాలు గృహాలు కొనేటప్పుడు వాహనాలు కొనేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి భరించలేని ఖర్చులు పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి నిరుద్యోగులకు ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడము ఉద్యోగాలు ఆలస్యం అవడాలు లేదా వచ్చినట్టే వచ్చి మళ్ళీ చేజారడాలు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి వారికి అధికారుల వల్ల ఇబ్బందులు బాగా కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వివాదాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ లేదా పోలీసు వ్యవహారాలు కానీ కొంచెం మిమ్మల్ని ఇరుకున పెడతాయి కానీ వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి శారీరక పరమైనటువంటి కోరికలు పెరిగిపోవడం వల్ల అనారోగ్య సమస్యల వల్ల మానసిక అశాంతి కనపడుతోంది వ్యాపారస్తులకి కష్టానంతంగా ప్రతిఫలం లేకపోవడం వల్ల మనోవేదన అలాగే పరిశ్రమలు వ్యాపారాలు చేసే వారందరూ కూడా అనుకున్నంత వ్యవహారం నడవకపోవడం వల్ల ఇబ్బందులు అధికారిక పరమైన ఇబ్బందులు గవర్నమెంట్ పరమైనటువంటి రూల్స్ వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఎన్ఆర్ఐ అంటే ఇతర దేశాలలోని భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఇలాంటివి వ్యవహారంలో ఉంటే మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా కెరీర్ విషయంలో కానీ లేదా వ్యవహార విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ సమస్యలు పెరిగిపోయే పరిస్థితి ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు లేదా మనోవ్యధ మానసిక అశాంతి వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు దూరం జరిగే అవకాశాలు కలయికలు లేకపోవడాలు సఖ్యత లేకపోవడాలు సరైనటువంటి మానసిక పరమైనటువంటి సఖ్యత లేకపోవడము అపార్థాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీ పురుష వ్యామోహాలు జోలికి వెళ్ళకండి అలాంటి వాంచలు దూరంగా పెట్టుకోండి వివాహేతర సంబంధాల జోలికి అసలు వెళ్ళకండి అనవసరంగా గొడవలు పెట్టుకోవడం వల్ల కావలసిన వాళ్ళని ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఇక వైవాహిక జీవితంలో కూడా లేనిపోయినటువంటి గొడవలు తగాదాలు కనపడుతున్నాయి వ్యాపారం చేసేటప్పుడు కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం వల్ల కుటుంబంలో గొడవలు కనపడుతున్నాయి ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతున్నాయి ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా కనపడుతుంది విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా డబ్బుల్ని అదుపులో పెట్టుకోవాలి ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా మనోధైర్యం తగ్గడము చదువు పట్ల శ్రద్ధ తగ్గడము ఆందోళన భయం కనపడుతుంది కాబట్టి ధైర్యంగా ఉండండి చదువుపట్ల శ్రద్ధ పెట్టండి చదువుపట్ల శ్రద్ధ పెట్టకుండా మిగతర విషయాల పట్ల ఆసక్తి చూపించడం వల్ల నలిగిపోతారు జాగ్రత్త ఇంకా ఉద్యోగని ఉద్యోగస్తులకి శ్రమక దగ్గ అయితే దగ్గేలా కనపట్టలేదు తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి మానసిక శాంతి ఉద్యోగుల ఎదుగుదల తగ్గే అవకాశం కనపడుతుంది స్త్రీలకి విలువైన వస్తువులు కానీ బంగారు ఆభరణాలు కానీ కోల్పోవడం లేదా ఎక్కడైనా మర్చిపోవడం చెడిపో దొంగతనాలు జరిగిన జరిగే ఉన్నాయి లేదా ఇంట్లో ఉండే వాళ్ళతో సమస్యలు కనపడుతున్నాయి మానసిక అశాంతి ప్రేమించిన వాళ్ళు దూరమయ్యే పరిస్థితులు ఉన్నాయి వ్యాపారస్తులు వ్యాపారంలో అంతంత మాత్రమైన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి పెద్ద విశేషంగా లాభాలు కనపడలేదు ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము ఏదైనా దోషాలు అంటే పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ